హాయ్ ఎవ్రీవన్, నేను గీత. మీరు నాకు అబద్ధం చెప్తున్నారా, లేదా మీకు ఎవరైనా అబద్ధం చెప్తున్నారా? మీరు నన్ను మోసం చేసినారా, లేదా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా? ఏంటి ఇదంతా? అసలు నాకు టైం లేదు, నాకు టైమే సరిపోవట్లేదు. ఫ్యామిలీని చూసుకోవాలి, హౌస్ని చూసుకోవాలి, కిడ్స్ని చూసుకోవాలి, ఇన్ని చూసుకోవాలి. అసలు నాకు టైం ఎలా సరిపోతుంది? ఇంకా నాకు టైం లేనప్పుడు నా హెల్త్ నేను ఏ విధంగా చూసుకోవాలి? అవునా? అందరూ వాడే వర్డ్స్ అన్నమాట ఇవి. కానీ ఇది చాలా రాంగ్ అండి. ఆ టైం లేదు అనే వాడిని పక్కకు పెట్టేసేయండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. మనకు మనం టైం ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకోవాలి, మన హెల్త్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ఒక క్వాలిటీ టైంని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, అసలు క్వాలిటీ టైం అంటే ఏంటి, అండ్ నా ఫిట్నెస్ సీక్రెట్ ఏంటి, ఇవన్నీ మీకు చెప్తాను. ఫాలో అవ్వండి. ఒక టైం అనేది బ్యాలెన్సింగ్ చేసుకోవచ్చు, మీరు ఫిట్గా ఉండొచ్చు, మనం స్ట్రాంగ్గా ఉంటేనే మన ఫ్యామిలీ అనేది హెల్తీగా చూసుకోగలం ఎవరైనా సరే. ఓకే, ఎస్, ఫస్ట్ ఏంటంటే ఈ టైం లైన్ అనేది పక్కకు పెట్టేసేయండి. ఓకే, ఇప్పుడు థర్టీస్లో ఉన్నాము. థర్టీస్ థర్టీ ఫైవ్ ఇయర్స్లోనే చాలామంది కొంచెం నడుద్దామంటే ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. Thyroid, P C O D, health issues and periods అనేది రెగ్యులర్గా రాకపోవడం అండ్ పిల్లలు అనేది లేటుగా పుట్టడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. థర్టీస్లోనే థర్టీస్లోనే ఇలా ఉంటే మనం ఫార్టీస్ ఫిఫ్టీస్ ఎంటర్ అయితే మన హెల్త్ అనేది ఏ విధంగా ఉంటుంది? మీరు ఇంత కష్టపడేది ఎందుకు? మార్నింగ్ నుంచి నైట్ వరకు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఫ్యామిలీ కోసమే కదా, కిడ్స్ కోసమే కదా. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు మంచిగా చూసుకోవాలని మీరు అనుకొని ఇంత కష్టపడుతున్నప్పుడు మీకు మీరు కేర్ తీసుకోకపోతే వాళ్ళని ఎలా చూసుకుంటారు? మీరు స్ట్రాంగ్గా ఉంటేనే కదా ఫ్యామిలీ బాగుండేది. మంతంతా కష్టపడుతున్నారు, డేస్ డేస్ కష్టపడుతున్నారు, చాలా మనీ ఎన్ని చేస్తున్నారు. ఇంత మనీ సంపాదించినా కూడా మీకు మీరు కేర్ తీసుకోకుండా మీ హెల్త్ అనేది సరిగ్గా తీసుకోకపోతే ఎంత చేసినా వేస్టే కదా. అందుకని ఫస్ట్ మీకు మీరు కేర్ తీసుకోండి, మీ హెల్త్ అనేది మీరు కాపాడుకోండి. మీరు ఎలా అన్నా చూసుకోండి, ఫ్యామిలీని చాలా హ్యాపీగా చూసుకోండి. కానీ మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటేనే వాళ్ళని చాలా హ్యాపీగా చూసుకోగలరు. మీరే సిక్ అయ్యి హెల్త్ మీద కేర్ లేకుండా ఉంటే వాళ్ళని ఎవరు చూసుకుంటారు? అందుకని ఫస్ట్ మీకు మీరు కేర్ తీసుకోవాలి. మీకు మీరు కేర్ తీసుకోవాలంటే మీకు టైం లేదనేది పక్కకు పెట్టేసేయండి. ఒక క్వాలిటీ టైం అనేది మెయింటైన్ చేయండి. క్వాలిటీ టైం అంటే ఏంటంటే, ఎందుకు క్వాలిటీ టైం అని చెప్తున్నానంటే, మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి కదా, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ మీ గురించి మీరు స్పెండ్ చేసుకోండి. మీరు ఇంత కష్టపడి ఇంత మనీ అన్న చేసి వన్ అవర్ కూడా మీ గురించి మీరు స్పెండ్ చేసుకోకపోతే అసలు వేస్ట్ అనమాట. మీరు ఎంత కష్టపడినా ఎంత మనీ ఎన్న చేసినా కూడా మీ గురించి మీరు కేరింగ్ అనేది లేకపోతే చాలా వేస్ట్ అనమాట. అందుకని ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ అవర్ అయినా సరే ఒక క్వాలిటీ టైం మెయింటైన్ చేసుకోండి. ఈ క్వాలిటీ టైంలో ఏం చేస్తారు? అసలు క్వాలిటీ టైం అంటే ఏంటంటే, టైం లేదు అనుకుంటాం, చాలా బిజీగా ఉంటాం. ఒక వన్ అవర్ టైం తీసుకుందాం మనం. టైం తీసుకొని ఆ టైంలో మీరు no F B, no Instagram, no WhatsApp and no T V serials అనమాట. ఇవి కూడా వద్దనమాట. ఓన్లీ మీకోసం మీరు ఆలోచించుకోండి. అండ్ మీరు ఎలా ఉన్నారు, ఏంటి అసలు మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందా, అండ్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి, మీ గురించి మీరు కేర్ తీసుకోండి. ఆ వన్ అవర్ని ఈ క్వాలిటీ టైం అని నేను చెప్తున్నాను అనమాట. ఆ వన్ అవర్ మిగిలింది కదా అని చెప్పేసి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు, టీవీ సీరియల్స్లు ఇవన్నీ పక్కకు పెట్టేసండి. వాటిల్లో ఉన్నామంటే మన గురించి మనం మర్చిపోతాం అనమాట, వాటిల్లోనే ఉండిపోతాం. అందుకని ఆ మిగిలిన వన్ అవర్ని ఒక క్వాలిటీ టైంగా యూజ్ చేసుకొని మీరు డైలీ వన్ డేలో మీ గురించి మీరు ఆలోచించుకొని, మీ గురించి మీరు కేర్ తీసుకొని, మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి. మీ గురించి మీరు కేర్ తీసుకోకుండా, మీ గురించి మీరు లవ్ చేసుకోకుండా ఏం చేసినా కూడా వేస్టే అండి. కంపల్సరీ క్వాలిటీ టైం యూజ్ చేసుకోండి, క్వాలిటీ టైంని ఫాలో అవ్వండి, మీ గురించి మీరు కేర్ తీసుకోండి. ఓకే, ఎస్. అండ్ ఇప్పుడు ఎవరికైనా సరే లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి, ఎవరిని వదిలిపెట్టమండి. ప్రాబ్లమ్స్ అనేది నన్ను, మిమ్మల్ని ఎవరినైనా సరే ప్రాబ్లమ్స్ అనేది అందరికీ వస్తాయి. అవి ఫిజికల్ అవనివ్వండి, మెంటల్ అవనివ్వండి, ఫైనాన్షియల్ అవనివ్వండి, ఎనీవే ఏదో విధంగా వస్తూనే ఉంటాయి అనమాట. కొన్ని మనం తెచ్చుకునేవి అవ్వచ్చు, కొన్ని వాటందరూ అవి వచ్చేవి అవ్వచ్చు అనమాట. ప్రాబ్లం ఏదైనా సరే రావడం అయితే కామను, ఎవరిని వదిలిపెట్టమన్నమాట. మనకు కాకపోతే ఎవరికి వస్తాయి, కాబట్టి వాటిని మనం ఫేస్ చేయాలన్నమాట. మనం వాటిని ఫేస్ చేస్తూనే ఆ ఇంపాక్ట్ అనేది మన బాడీ మీద పడకుండా మనం చాలా కేర్గా ఉండాలి, చాలా ఫిట్గా ఉండాలన్నమాట. చెప్పాను కదా, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలంటే మనం స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా లేకపోతే ప్రాబ్లమ్స్ని ఏ విధంగా ఫేస్ చేస్తాం? అలానే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి మనం స్ట్రాంగ్గా లేకపోతే కాదు కదా. అందుకని మనం స్ట్రాంగ్గా ఉండండి. ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, వాటి ఫిక్స్ అవ్వండి. కాబట్టి మనం స్ట్రాంగ్గా తీసుకోవాలి. వాటిని స్ట్రాంగ్గా తీసుకుంటేనే కదా మనం స్ట్రాంగ్గా ఉంటాము, మనం స్ట్రాంగ్గా ఉంటేనే కదా వాటిని ఫేస్ చేయగలుగుతాము. అందుకని మీరు ప్రాపర్గా డైట్ అనేది కరెక్ట్గా తీసుకోండి, ప్రాపర్గా స్లీప్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, అన్ని తట్టుకొని నిలబడగలుగుతారనమాట ఏమొచ్చినా సరే. ఓకే, ఎస్. అండ్ ఇంకా ఏంటంటే నేను టూ మంత్స్లో టెన్ కేజెస్ తగ్గాను, నేను వన్ మంత్లో ఫిఫ్టీన్ కేజెస్ తగ్గాను, ఇలా చెప్తూ ఉంటారు. సమ్ ఎక్స్ అవ్వచ్చు, సమ్ why అవ్వచ్చు, ఈవెన్ నేనైనా అవ్వచ్చు అనమాట. అవి ఏమీ నమ్మకండి. మన బాడీ అనేది ఎలా ఉంటుందంటే, ఎగ్జాంపుల్ లేడీసే ఉన్నారనుకోండి, మనకి సిఎస్లు అవుతాయి లేడీస్కి. అయినప్పుడు ఎవరైనా సరే వెయిట్ అనేది బాగా పెరిగిపోతారు. నేను కూడా బాగా పెరిగిపోయాను ఆ టైంలో. ఆ టైంలో మనకి ఏముంటుందంటే తొందరగా తగ్గించుకుందాము, తొందరగా వెయిట్ అనేది తగ్గాలని అందరికీ ఉంటుందన్నమాట. బాడీ అనేది బాగా పెరిగిపోతుంది, షేప్ అవుట్ అవుతుంది అని అందరూ చాలా ఫీల్ అవుతూనే ఉంటారు. కానీ తొందరపడి ఆవేశపడి ఆ టైంలో బాడీ అనేది హెవీ హెవీగా తగ్గించుకుంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. ఏది కూడా ఫాస్ట్ మూమెంట్ అనేది ఉండకూడదు అనమాట. ఏం చేయాలంటే చెప్పాను కదా, వన్ మంత్ టూ మంత్స్ తగ్గటాలు ఇవన్నీ పక్కకు పెట్టేసండి. అలా కాదు, మన బాడీ అనేది, మన పెరిగిన వెయిట్ అనేది ఒక ప్రాపర్గా మన కరెక్ట్ ఫిజిక్ రావాలంటే కంపల్సరీ ఎయిట్ మంత్స్ ఈజీగా పడుతుందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఎయిట్ మంత్స్ తర్వాత కూడా ఆ పెరిగిన వెయిట్ అనేది తగ్గుతాం. తగ్గిన తర్వాత ఇంకొక ఫోర్ are five months మన బాడీ అనేది ఫిట్గా అవ్వాలి. మనం వెయిట్ తగ్గినంత మాత్రాన ఏమీ యూజ్ ఉండదండి. బాడీ అనేది ఫిట్గా ఉండాలి కదా. ఆ బాడీ ఫిట్నెస్ రావడానికి ఇంకొక ఫైవ్ మంత్స్ పడుతుంది అనమాట. అంటే ఈజీగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అనేది మన పెరిగిన వెయిట్ తగ్గడానికి, మన బాడీ అనేది ఫిట్గా మారడానికి ఈజీగా వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని టూ మంత్స్కి తగ్గాలి, త్రీ మంత్స్కి తగ్గాలి అనేవి వినకండి, నమ్మకండి. ఓకే, అలా తగ్గడం కూడా కరెక్ట్ కాదనమాట. ఓకే, ఎస్, ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా ఏంటంటే ఇప్పుడు ఎంత మనీ ఎర్న్ చేసినా కూడా మన ఫ్యామిలీ కోసమే కాబట్టి మనీ అవన్నీ పక్క పెట్టేసి మీ హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోండి. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ అనేది బాగుంటారు అనమాట. మీ ఫ్యామిలీ మీరు ఎంత స్ట్రాంగ్గా అన్నా చూసుకోండి, ఎంత హ్యాపీగా అన్నా చూసుకోండి. మీ గురించి మీరు కేర్ తీసుకోండి, మీ గురించి మీరు హెల్త్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి అండ్ హెల్త్ అనేది బాగుంటుంది, మీరు ఫిట్గా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు ఎవరైనా సరే. ఓకే, ఎస్, ఇంకా నా ఫిట్నెస్ సీక్రెట్ అంటే నేను ఫిట్నెస్ ట్రైన్ చేసేటప్పుడు చాలామంది మేడం మీలాగా ఉండాలి, మీలాగా స్ట్రాంగ్గా ఉండాలని చాలామంది అడుగుతారనమాట నన్ను. నేను మీలాంటి దాన్నే, కానీ ఎందుకు స్ట్రాంగ్గా ఉంటాను, ఎందుకు ఫిట్గా ఉంటాను అంటే నా ఇన్నర్ ఫీలింగ్ అనమాట. మెయిన్ మనం ఎన్ని ఫాలో అయినా ఎన్ని టిప్స్ చేసినా కూడా మన ఇన్నర్ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. నన్ను ఎవరైనా సరే ఏంటి చాలా లావ్ అయిపోతున్నావు అంటే నేను వెంటనే వాళ్ళకి తగ్గి చూపిస్తాను అనమాట. ఏంటి చాలా తగ్గిపోతున్నావు అంటే వాళ్ళకి నేను వెయిట్ గెయినే చూపిస్తాను. ఏంటంటే నాలో ఆ కెపాసిటీ ఉంది, ఏంటి ఇది నా ఇన్నర్ ఫీల్ స్ట్రాంగ్నెస్ అనమాట. ఆ ఇన్నర్ ఫీల్ స్ట్రాంగ్నెస్ అనేది అందరిలో ఉంటుందన్నమాట, కానీ మీకు తెలియట్లేదు. నేను ఎన్ని చెప్పినా ఎవరేం చెప్పినా కూడా మన ఇన్నర్ ఫీలింగ్ అనేది స్ట్రాంగ్ ఉంటేనే మనం ఏదైనా సరే చేయగలం అనమాట. ఆ ఇన్నర్ ఫీలింగ్ స్ట్రాంగ్నెస్ అనేది నాలో చాలా ఉంటుందన్నమాట. సిఎస్ అప్పుడు నేను కూడా వెయిట్ బాగా పెరిగిపోయాను. చాలా మంది అన్నారు నీ ఫిజిక్ నీకు రాదు, నువ్వు బాగా పెరిగిపోయావు, షేప్ అవుట్ అయ్యాని. నేను ఎలా మెయింటైన్ చేసుకోవాలో మెయింటైన్ చేసుకుని నా ఫిజిక్ నేను తెచ్చుకొని అప్పటికి ఇప్పటికి అంతే ఫిట్గా ఉన్నానండి. ఎక్కడ చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అనమాట. మన ఇన్నర్ ఫీలింగ్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. నా ఫిట్నెస్ సీక్రెట్ అయితే ఇదే అండి. అండ్ చెప్తున్నాను కదా, నేను ట్రైన్ చేసేటప్పుడు వాళ్ళు అడిగేవాళ్ళు మేడం మీలాగా స్ట్రాంగ్గా ఉండాలి, ఫిట్గా ఉండాలి అని చాలామంది అంటూ ఉండేవాళ్ళు. నేను వాళ్ళతోనే ఉండేదాన్ని, వాళ్ళతోనే ఫాలో అయ్యేదాన్ని. అయినా సరే వాళ్ళు కొంచెం లేటుగా ఫిట్గా తయారయ్యేవాళ్ళు, నేను అలానే ఉండేదాన్ని ఫిట్గా అనమాట. ఇక్కడ నేను చెప్పే సీక్రెట్ ఏంటంటే నా డైట్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. నేను కొంచెం ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కదా చిన్న చిన్నవి, నా డైట్ అనేది నేను మానేను. నా ప్రాపర్ డైట్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. అంటే అలా అని చాలా చాలా తినేయటం కాదు, ఎంత తినాలి, ఏం తినాలి, ఏ టైం తీసుకోవాలనే డైట్ అనేది నాకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. దానివల్ల నేను నా ఫిట్నెస్ అనేది కోల్పోకుండా ఉంటాను అండ్ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటాను అనమాట. ప్రాపర్గా స్లీప్ అనేది ఉంటుంది. వస్తాయి ఏమన్నా వచ్చినా కూడా ఆ టైం ఫీల్ అవుతాను, ఏడుస్తాను. నేను ఏదైనా బాధ వస్తే ఏడవమని చెప్తానండి. ఒక స్ట్రాంగ్ పీపుల్ ఏడు ఏడుస్తారా ఏడవరా అని నేను చెప్పను. అసలు స్ట్రాంగ్ పీపుల్ అయినా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఏడవకుండా ఎందుకుంటారు? ఏదైనా ప్రాబ్లం వస్తే ఏడవండి, ఏడిస్తేనే మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనమాట. అసలు నన్ను అడిగితే స్ట్రాంగ్ పీపులే ఏడుస్తారండి, ఎందుకంటే వాళ్ళకి తెలుసు అనమాట, ఏడిస్తే వాళ్ళు కంట్రోల్ అవుతారు, ఒక కంట్రోల్లోకి వస్తారని చెప్పేసి. మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే ఏడవండి, ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని ఏడవనట్లేదు, మీరు కూల్ అవుతారు, మీరు కంట్రోల్లోకి వస్తారు, మీ బాధ బాధ అనేది రిలీఫ్ వస్తుంది అనమాట. ఇవన్నీ అయితే నేను ఫాలో అవుతానండి. ప్రాపర్గా డైట్ తీసుకుంటాను. ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఏడుస్తాను అనమాట. ఏడిస్తే నాకు తీరిపోతుంది. నాకే కాదండి, ఎవరైనా సరే లేడీస్ జెంట్స్ ఏడవరని కాదు, ప్రాబ్లం వస్తే ఏడ్చేయండి, ఏడిస్తే మీ బాధ అనేది తగ్గిపోతుంది అనమాట, ముందుకి మూవ్ అవ్వగలుగుతారు. నా సీక్రెట్ అయితే నేను చెప్పేది అయితే ఇదే అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాను. ఏమైనా వచ్చినా కూడా ఆ టైంలో బాధపడినా కూడా మళ్ళీ లైట్ తీసుకుంటాను అండ్ ప్రాపర్గా డైట్ తీసుకుంటాను. ఫుడ్ అనేది ఎలా తీసుకోవాలో ఎంత తీసుకుంటానో మెయింటైన్ చేస్తాను. ప్రాపర్గా స్లీప్ అనేది కరెక్ట్గా ఉండేట్టు చూసుకుంటాను. ఇన్నర్గా చాలా స్ట్రాంగ్గా ఉంటాను. నా సీక్రెట్ అయితే ఇదే అండి, నేను ఫిట్గా ఉండటానికి. ఇలాంటివన్నీ అందరిలో కూడా ఉంటాయండి, కాకపోతే మీకు తెలియట్లేదు. మీరు స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వండి. వాళ్ళు వెయిట్ తగ్గారు, నేను తగ్గలేదు. వాళ్ళు తగ్గుతున్నారు చాలా, నేను చాలా లేట్గా తగ్గుతున్నాను. ఇవన్నీ నెగిటివ్ థింగ్స్ పక్కకు పెట్టేసండి. అందరూ తగ్గుతారు, అందరిలో ఒక స్ట్రాంగ్ ఇన్నర్ ఫీలింగ్ అనేది ఉండాలన్నమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఫస్ట్ మీకు మీరు కేర్ తీసుకోండి అండ్ ప్రాపర్గా టైం ఇచ్చుకోండి, వన్ అవర్ అన్నా సరే. అండ్ మంచి డైట్ ఫాలో అవ్వండి, స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వండి. మీరు స్ట్రాంగ్గా హెల్దీగా ఉంటే మీ ఫ్యామిలీ స్ట్రాంగ్గా హెల్దీగా ఉంచుకోగలరు ఎవరైనా సరే. ఇవన్నీ ఫాలో అవ్వండి. మనల్ని మనం మోసం చేసుకోవద్దు, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. అన్నీ మనకు తెలుసు అనమాట. అందరికీ టైం అనేది ఒకటే ఉంటుందన్నమాట. కొంతమంది టైం అనేది కరెక్ట్గా ఫాలో అవుతారు, కొంతమంది ఏముందిలేని వదిలేస్తారనమాట. దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. లైఫ్ లెంత్ అనేది బాగుంటుంది, హెల్తీగా ఉంటారు. మనం బాగుంటేనే ఫ్యామిలీ బాగుంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.